హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే recipe Hyderabadi special bagara rice. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ బగారా రైస్ ప్రిపేర్ చేయొచ్చు. ఈ బగారా రైస్ చికెన్తో కానీ మటన్తో కానీ మసాలా వంకాయతో కానీ తింటే ఆహా ఎంత బాగుంటుందో. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఈ హైదరాబాదీ స్పెషల్ బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ముందు ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, కానీ కొంచెం వెగుటుగా అనిపిస్తుంది. అందుకనే నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకున్నాను. ఈ నెయ్యిని కొంచెం కరగనివ్వండి. నెయ్యి కరిగాక అందులో మూడు బిర్యానీ ఆకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, పది పన్నెండు మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకొని వేయించుకోండి. మసాలాలు మరీ ఎక్కువగా వేసుకున్నా బాగోదు, మరీ తక్కువగా వేసుకున్నా బాగోదు. ఇక్కడ నేను చూపించినట్లుగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మసాలాలు కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇవన్నీ వేగగానే ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా నలుపుకుంటూ వేసుకోండి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు వేగగానే అందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో ఒక రెబ్బ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. మీరు మిర్చి ఎక్కువగా తినేపాటైతే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను రెండు పచ్చిమిర్చినే తీసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా వేగనివ్వండి. ఇవన్నీ వేగగానే ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టొమాటోలను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని టొమాటోల్ని మెత్తగా బాగా మగ్గనివ్వండి. టొమాటోలు ఇలా మగ్గగానే నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని అరగంట నానబెట్టుకున్నాను. ఈ బగారా రైస్కి నేను ఇక్కడ నార్మల్ రైస్ని తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్నైనా కానీ తీసుకోవచ్చు. ఒక్క గ్లాస్కి రెండు గ్లాసులు చెప్పున రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉప్పు మొత్తం కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఎసరుని బాగా కాగనివ్వండి. కొంచెం సేపటి తర్వాత మూత తెరిచి ఎసరు కాగాయో లేదో ఒకసారి చూసుకోండి. ఎసరు ఇలా కాగుతూ ఉన్న టైంలోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. సరిపోతే అవసరం లేదు కదా. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అందుకనే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఇందులో ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని అన్నాన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా హై ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఉడికించుకోండి. మూడు నిమిషాల తర్వాత మూత తెరిచి చూడండి, అన్నం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మీరు కావాలంటే ముందుగా అయినా వేసుకోవచ్చు, కానీ ఈ టైంలో వేసుకుంటేనే అన్నానికి బాగా పట్టి చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అన్నం కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే మెతుకు విరిగిపోకుండా కలుపుకోవాలి కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే రెండు నిమిషాలు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి ఒకసారి చూసుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని అంతే ఒక పది నిమిషాలు ఉండనివ్వండి. పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే అన్నం చూడండి పొడి పొడిగా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, వేడి వేడి బగారా రైస్ రెడీ. చేసుకోవడం చాలా ఈజీ కదా, ఇంకెందుకు ఆలస్యం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా thanks అండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేయగలను. Thank you for watching my videos.